Hello friends, welcome to my channel Satvika world. ఈరోజు చిక్కుడుకాయ ఫ్రై చేస్తాను. ముందుగా ప్రెషర్ కుక్కర్ తీసుకొని చిక్కుడుకాయలు ఎలా కట్ చేసుకోవాలి. నెక్స్ట్ టూ టైమ్స్ వాష్ చేసుకొని ప్రెషర్ కుక్కర్లో వేసుకోండి. కొన్ని వాటర్ పోసుకోవాలి. టూ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. కొంచెం పసుపు వేసుకొని క్లోజ్ చేసి టూ విజిల్స్ వచ్చాక స్టాప్ చేయండి కుక్కర్ని. నెక్స్ట్ కూల్ అయ్యాక ఇట్లా ఫిల్టర్ చేసుకోండి స్టెయినర్లో వేసి. నెక్స్ట్ ఒక పాన్ తీసుకొని స్టవ్ మీద పెట్టి టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. పోపు సీడ్స్, రెడ్ చిల్లీ వేసుకోవాలి. లైట్ బ్రౌన్ కలర్ రావాలి. నెక్స్ట్ కరివేపాకు, చిల్లీసు, ఆనియన్స్ వేసుకోవాలి. వేసుకొని ఒక వన్ మినిట్ ఫ్రై చేసుకోండి. వన్ స్పూన్ పసుపు, వన్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. వేసి ఒకసారి కలుపుకోండి. కలిపిన తర్వాత చిక్కుడుకాయలు ఉన్నాయి కదా, అవి వేసుకోవాలి. వేసుకొని ఒకసారి కలుపుకోండి మొత్తం. సాల్ట్ చెక్ చేసుకోండి. ఫైవ్ మినిట్స్కి ఫైవ్ మినిట్స్కి కలుపుతూ ఉండండి, లేదంటే మాడిపోతుంది. ఇలా ఫ్రై అవ్వాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత శనగపప్పు కారం కానీ కొబ్బరి కారం కానీ ఉంటే వేసుకోండి. ఒకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఫైనల్గా చిక్కుడుకాయ ఫ్రై రెడీ అయిపోయింది. Thank you.